అనంతపురం జిల్లా తాడిపత్రిలో వినాయకుడి నిమజ్జనాలపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. నిమజ్జన వేడుకల వేళ ఘర్షణలు తలెత్తే అవకాశం ఉండటంతో రెండు వందల నలభై ఐదు మంది పోలీసులతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు ఇవ్వకుండా డ్రోన్ కెమెరాలతో నిఘా పెట్టారు. తాడిపత్రి పట్టణంలోని వాహనాలు రాకుండా మళ్లిస్తున్నారు. శోభాయాత్రలో అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలు చేపడతామని పోలీసులు హెచ్చరించారు. కడప తాడిపత్రి రహదారిపై ఉన్న తాళ్లపొద్దుటూరు వద్ద గండికోట జలాశయంలో క్రేన్ల సాయంతో వినాయకుడి నిమజ్జనానికి ఏర్పాట్లు చేశారు.
బందోబస్తు పురస్కరించుకొని తాడిపత్రి టౌన్ లో దగ్గర రెండు వందల నలభై ఐదు మందిని ఫోర్స్ పిలిపించడం జరిగింది. అనంతపూర్ టౌన్ నుంచి, తాడిపత్రి సబ్ డివిజన్ నుంచి ట్రబుల్ మాంగర్స్ అయితేనేమి, ఇష్యూ చేసే వాళ్ళైతేనేమి, రౌడీ షీటర్లు కూడా బౌండ్ ఓవర్ చేయడం జరిగింది. ప్రశాంతంగా జరుపుకోవాలని చెప్పేసి పట్టణ ప్రజలకందరికీ కోరుకుంటున్నాము. ట్రాఫిక్ డైవర్షన్ చెప్పినాము. ఆల్రెడీ వాట్సాప్ లోను, సోషల్ మీడియాలోను అన్ని ప్రెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటన చిన్న జరిగినా కూడా మేము కఠినమైన చర్యలు తీసుకునేదానికి మాకు ఆదేశాలు ఉన్నాయి.